నడిపించు నా నావా నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. నా జీవిత తీరమున నాయపజయ భారమున నలిగిన నా హృదయములో నడిపించుము లోతునకు. నాయాత్మ విరబూయా నా దీక్ష ఫలింపా నా నావను కాలిడుము, నా సేవ చేకొనుము, నడిపించు నా నావా. రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభు జయము, రహదారులు వెతకుటలో రాదాయన ప్రతిఫలము. రక్షించు నీ సిలువా రమణీయ లోతులలో రతనాలను వెతుకుటలో రాజిల్లి నా పడవా, రాజిల్లి నా పడవా, నడిపించు నా నావా నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమున నా జన్మ తరింప నడిపించు నా నావా. మార్పణ చేయకయే ఆశించితి నీ చెలిమి, అహమును ప్రేమించుచునే అరచితి ప్రభుని కలిమి. ఆశా నిరాశాయే ఆవేదనెదురాయే ఆధ్యాత్మికలేమిగని అల్లాడే నా వలలు నడిపించు నా నావా నడి సాంద్రమున దేవా, నవజీవన మార్గమును నా జన్మ తరింప నడిపించు నా నావా.
లోతైన జలములలో లోతును వినబడు స్వరము లోపంబులు సవరించి లోబడుటను నేర్పించి లోనున్న ఈవులలో లోటైన నా బ్రతుకు లోపించిన అర్పణగా లోకేశ చేయుమయా. నడిపించు నా నావా నడి సాంద్రమున దేవా నవజీవన మార్గమును నా జన్మ తరింప నడిపించు నా నావా. ఆత్మా.